Vande Mataram. నేను మీ journalist Navata. Welcome to R Political. మొత్తానికి తెలంగాణ వ్యాప్తంగా మొత్తం నూట పదహారు మున్సిపాలిటీలకు ఏడు కార్పొరేషన్లకు ఎన్నికలు నిన్న ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు అక్కడక్కడ చిన్న చిన్న అపశృతులు తప్ప పెద్ద ప్రాబ్లం ఏం లేకుండా ఎన్నికలు పూర్తయిపోయింది. మొత్తం డెబ్బై మూడు పాయింట్ ఒక శాతం మంది ప్రజలు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఎందుకు ఓటు హక్కును వినియోగించుకోవడంలో అలసత్వం వహిస్తారు అనేది అయితే అర్థం కావట్లే. ఓటు అనేది రాజ్యాంగం మనకి ఇచ్చిన హక్కు. బాధ్యతల కోసం పరితపించే మనం హక్కులను వినియోగించుకోవడంలో ఎందుకు విఫలమవుతున్నాం అనేది తెలియట్లే. ఇప్పుడు అది కాసేపు పక్కన పెట్టేస్తే ఇక్కడ నూట పదహారు మున్సిపాలిటీలు ఏడు కార్పొరేషన్లకు సంబంధించి ఎన్నికలు జరిగితే చాలా వాటికి సంబంధించి ఎగ్జిట్ పోల్ రిపోర్ట్స్ అయితే వచ్చాయి. Exit polls reports exact polls కానున్నాయా? ఈసారి ఎగ్జిట్ పోల్స్ రిపోర్ట్స్ తప్పనున్నాయా? ఎందుకంటే బీహార్ లాంటి ఎన్నికల సమయంలో కొంత ఎగ్జిట్ పోల్స్ కూడా తప్పిపోయాయి. మహారాష్ట్రలో కూడా జరిగిన మున్సిపల్ ఎన్నికల టైంలలో కూడా ఎగ్జిట్ పోల్స్ రిపోర్ట్స్ కొంచెం తారుమారయ్యాయి. ఆ నేపథ్యంలోనే తెలంగాణలో కూడా ఉండబోతోందా? ఇక పద్నాలుగు చోట్ల ఇప్పటికే ఏకగ్రీవం అయిపోయింది. ఒక చోట అభ్యర్థి ఆత్మహత్య చేసుకోవడంతో ఎన్నిక వాయిదా పడింది. ఇక అలాగే యాభై రెండు పాయింట్ నాలుగు మూడు లక్షల మంది ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. మొత్తం పదహారు వేల ముప్పై ఒక్క బ్యాలెట్ బాక్సులు ఈ ఎన్నికల కోసం సిద్ధం చేశారు. ఎన్నికల ప్రక్రియ అయితే పూర్తయింది. మరో ఇరవై నాలుగు గంటల్లో అంటే రేపటి పాటికి దరిదాపు చాలా చోట్ల కూడా ఎవరు ఎన్నికల బరిలో గెలిచారు అనేది చాలా క్లియర్గా రాబోతుంది. దీని నేపథ్యంలో ఒక్కసారిగా మనం చూసుకున్నట్టయితే మొత్తం ఏడు కార్పొరేషన్లలో జరిగిన ఎన్నికలలో ఈసారి BRS డక్అవుట్ కానుంది అని తెలుస్తోంది. ఒక్క కార్పొరేషన్ సీట్ని కూడా బీఆర్ఎస్ కైవసం చేసుకోవడం చాలా కష్టంగానే కనిపిస్తోంది. ఇక మిగిలిన అయితే బీఆర్ఎస్ని పక్కకు పెట్టేస్తే congress వర్సెస్ bjp అన్నట్టుగానే ఈసారి కార్పొరేషన్ ఎలక్షన్స్ కనిపించాయి. అండ్ తెలంగాణలో bjp పుంజుకోవడానికి అండ్ bjp పాగా వేయడానికి ప్రయత్నాలను మొన్న సర్పంచ్ ఎలక్షన్స్ నుంచే మొదలుపెట్టింది అనేది చాలా క్లియర్గా కనిపిస్తుంది. ఎందుకంటే ఎన్నడూ లేని విధంగా ఐదు వేల చోట తమ అంటే అభ్యర్థులకు మద్దతు ఇవ్వడం. ఎందుకంటే సర్పంచ్ ఎలక్షన్స్ గుర్తుల మీద జరగవు, అభ్యర్థుల పేర్ల మీద జరుగుతాయి. కానీ బలపరిచిన అభ్యర్థులు ఐదు వేల మంది ఉంటే అందులో వెయ్యి మంది గెలవడం జరిగింది. అలాగే చూసుకున్నట్టయితే ఇప్పుడు మున్సిపల్ కార్పొరేషన్ ఎలక్షన్స్లో కూడా అధికారంలో ఉన్న పార్టీకి హండ్రెడ్ పర్సెంట్ ఛాన్సెస్ ఉండాలి. కానీ bjp కూడా మున్సిపల్ అటు కార్పొరేషన్ సీట్ల మీద కూడా కన్నేసి అదే రకంగా సేవ్ తెలంగాణ అనే నినాదంతో ప్రజల్లోకి కొంత చొచ్చుకొని వెళ్ళింది అని చెప్పొచ్చు. దానికి కారణం ఏడు మున్సిపాలిటీలలో కొత్తగూడెం ఫర్గా congress కే ఫేవర్గా ఉంది. అలాగే రామగుండం కూడా congress కే ఫేవర్గా ఉంది. ఇక నిజామాబాద్లో bjp కార్పొరేషన్ రాబోతున్నట్టుగా అక్కడ తెలుస్తోంది. అయితే ఇక్కడ పిసిసి చీఫ్ మహేష్ గౌడ్కి సంబంధించి ఇది సొంతం కావడంతో ఇక్కడ bjp గెలవడం అనేది ఆషామాషి విషయం కాదు. దీంతో నిజామాబాద్ వ్యాప్తంగా bjp హవా ఎలా ఉంది అనేది చాలా క్లియర్ కట్ గా తెలుస్తోంది. ఇది congress కి కొంత ఓటమి, కొంత కాదు చాలా పెద్ద భారీ ఓటమి అనే చెప్పొచ్చు ఒకవేళ అదే కనుక నిజమైతే. ఎందుకంటే అక్కడ పిసిసి చీఫ్ అది సొంత గడ్డ. ఇక కరీంనగర్ అందరూ చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ఎంఐఎం కూడా ఇక్కడ ఈసారి ఎనిమిది సి వార్డులను గెలుచుకునే అవకాశం ఉంది అని వస్తున్న నేపథ్యంలో ఎలా మారతాయి ఎన్నికల ఫలితాలు అని. కానీ కరీంనగర్ కూడా bjp హవా చాలా క్లియర్ కట్ గా కనిపిస్తోంది. నిజామాబాద్, కరీంనగర్ ఈ రెండు చోట్ల కూడా బీజేపీయే అధికారంలోకి రాబోతున్నట్టుగా కార్పొరేషన్ కి సంబంధించి తెలుస్తోంది. అటు పిసిసి చీఫ్ గడ్డ మీద, ఇటు కేటీఆర్ సొంత గడ్డ మీద bjp తన సత్తా చాటింది. ఇక మహబూబ్ నగర్ విషయానికి వస్తే congress ఆధిక్యాన్ని చూపిస్తోంది. అలాగే నల్గొండలో కూడా congress ఆధిక్యాన్ని చూపిస్తోంది. ఇక మంచిర్యాల విషయానికి వస్తే మంచిర్యాలలో bjp వర్సెస్ congress కొంత టఫ్ ఫైట్ నడవనుంది. ఇక్కడ బీఆర్ఎస్ కూడా కొంత ప్రాబల్యం చూపించవచ్చు, కానీ అది డకౌట్ అనేది ఖాయం. కానీ ఇవి ఈ ఓట్లు ఎంత మేరకు చీల్చి ఎటువైపు వస్తాయి, మంచిర్యాలలో మాత్రం కొంత టఫ్ ఫైట్ అనేది కనిపించే అవకాశం ఉండొచ్చని కూడా తెలుస్తుంది. అంటే ఐదు కార్పొరేషన్లలో నాలుగు ఆ congress ఖాతాలో పడితే రెండు bjp ఖాతాలో పడనున్నట్టుగా చాలా క్లియర్ కట్ గా అర్థమవుతుంది. కానీ మంచిర్యాల విషయానికి వచ్చేసరికి కొంత దీనికి సంబంధించి వేచి చూడాల్సిన అవసరం ఉంది అని కొంత రాజకీయ విశ్లేషకులు చెబుతున్నది. అయితే ఈ ఏడు కార్పొరేషన్లలో ఒక్క కార్పొరేషన్ సీట్ని కూడా ఆ బీఆర్ఎస్ గెలవలేకపోవడం, డక్అవుట్ అవ్వడము అనేది బీఆర్ఎస్ ప్రజలకు ఎంతగా దూరం అవుతూ వచ్చింది అనేది క్లియర్ కట్ గా తెలుస్తుంది. ఇక నూట పదహారు మున్సిపాలిటీలకు సంబంధించి కూడా మనం ఒకసారి గమనిస్తే ఈ మున్సిపాలిటీలలో congress అరవై ఎనిమిది నుంచి డెబ్బై స్థానాల్లో గెలిచే అవకాశం కనిపిస్తుంది. అలాగే బీఆర్ఎస్ ఇరవై ఐదు నుంచి ముప్పై స్థానాల్లో గెలిచే అవకాశం కనిపిస్తుంది. bjp ఎనిమిది నుంచి పద్నాలుగు స్థానాల్లో గెలుచుకునే అవకాశం కనిపిస్తుంది. ఎంఐఎం ఒకటి లేదా రెండు చోట్ల గెలుచుకునే అవకాశం ఉంది. ఇక అలాగే అదర్స్ పది నుంచి పదిహేను చైర్మన్ స్థానాలను గెలుచుకునే అవకాశం ఉన్నట్టుగా కనిపిస్తోంది. ఇక మున్సిపాలిటీ విషయానికి వస్తే ఆ congress అరవై ఎనిమిది నుంచి డెబ్బై, కానీ ఈ నూట పదహారు మున్సిపాలిటీలలో కూడా ఇంకా congress ఎక్కువగా గెలవడానికి అవకాశం ఉన్నా ప్రజల్లో కొంత congress మీద వచ్చిన వ్యతిరేకత ఏదైతే bjp సేవ్ తెలంగాణ అని చేసిన నినాదం అయితే ఉందో అది కొంత కొన్ని చోట్ల ప్రభావం చూపించింది అనే విషయాన్ని ఒప్పుకోక తప్పదు. అందుకే అరవై ఎనిమిది నుంచి డెబ్బై ఏడు సీట్లకు ఈ మధ్యలోనే అంటే సెవెంటీ సీట్స్ దాటకపోవచ్చు అనేది కొంతమంది అభిప్రాయం. ఇక బీఆర్ఎస్ ఇరవై ఐదు సీట్లకు పరిమితం అవుతుంది. అలాగే bjp వస్తే ఒక ఎనిమిది నుంచి పద్నాలుగు సీట్లను వాళ్ళు డబుల్ డిజిట్ సీట్లు కైవసం చేసుకోవాలనుకున్నారు చైర్మన్ స్థానాలను. ఆ డబుల్ డిజిట్ చైర్మన్ స్థానాల్ని ఖచ్చితంగా కైవసం చేసుకోవడానికి అవకాశం ఉంది అనేది తెలుస్తోంది. కానీ ఇక్కడ ఎంఐఎంకి పెద్ద ఎదురు దెబ్బ అని చెప్పొచ్చు. వార్డులలో గెలిచినప్పటికీ చైర్మన్ స్థానాలను గెలుచుకోవడంలో ఎంఐఎం కొంచెం కష్టం. ఒకటి లేదా రెండు స్థానాలు మాత్రమే గెలుచుకునే అవకాశం ఉందని తెలుస్తోంది. ఇక అదర్స్ గా ఉన్న అభ్యర్థులు పది నుంచి పదిహేను స్థానాల్లో చైర్మన్ స్థానాలు గెలుచుకునే అవకాశం ఉన్నట్టుగా కనిపిస్తోంది. ఏదేమైనా మున్సిపల్ అలాగే కార్పొరేషన్ స్థానాలకు సంబంధించి జరిగిన ఎన్నికల విషయంలో కొంత ఉత్కంఠ కలిగి ఉంది. ఈ ఇయర్ని మొత్తం ఎన్నికల ఇయర్గా చెప్పుకోవచ్చు. ఈ వైపోగానే ఇప్పటికే గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ కి సంబంధించి కూడా మొన్న ఫిబ్రవరి పదితోనే పదవీ కాలం ముగిసిపోయింది. మేలో దీనికి సంబంధించిన ఎన్నికలు ఉండబోయినాయి. ఇక ఈ ఎన్నికలు కూడా జరిగితే నెక్స్ట్ టూ ఇయర్స్ కూడా చాలా ప్రశాంతంగా అసెంబ్లీ ఎన్నికలకు గ్రౌండ్ ప్రిపేర్ చేసుకోవచ్చు ఏ పార్టీ అయినా. ఈ నేపథ్యంలో అసలు ఏ పార్టీ బలం ఎంత, ఏ పార్టీలు ఎంత మేరకు ప్రజలకు చేరువయ్యాయి అని తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నట్టుగా కూడా కనిపిస్తోంది. అయితే bjp సింగిల్గా ఇక్కడ పంతొమ్మిది నుంచి ఇరవై శాతం ఓట్ల ఇరవై శాతం ఆ ఓటర్ల ప్రజలు మనసు గెలుచుకున్నట్టుగా కూడా తెలుస్తోంది. అంటే కొంత అన్ని పార్టీలతో చూసుకుంటే గత అసెంబ్లీ ఎన్నికల కంటే ఇప్పటి వరకు bjp కొంత గ్రామ లెవెల్లో ప్రజలకు చేరువయ్యింది అనే విషయం చాలా క్లియర్ గా కనిపిస్తోంది. ఎందుకంటే bjp తెలంగాణ మీద ఫుల్ ఫోకస్ చేసింది. నెక్స్ట్ అసెంబ్లీలో ఎలాగైనా క్లీన్ స్వీప్ చేయాలనే యోచనలో ఉంది. దానికి తగ్గట్టుగానే అడుగులు వేసుకుంటూ వెళ్తున్నట్టుగా తెలుస్తోంది. ఇక గతంలోనే అసెంబ్లీ ఎన్నికలకు ముందే congress bjp కి అవకాశం ఉన్నా కూడా చేజేతులారా జార్చుకుంది అనే కొన్ని అభియోగాలు వచ్చిన నేపథ్యంలో ఈసారి అవకాశాన్ని వదులుకోకూడదు. ఇప్పుడు రెండు కార్పొరేషన్లు, ఏడిట్లలో రెండు కార్పొరేషన్లను ఎలాగైతే ఆ పర్ఫెక్ట్ గా వీళ్ళకే వస్తాయి అన్నట్టుగా ఉందో, రేపు జిహెచ్ఎంసీలో జరగబోయే కార్పొరేషన్ ఎన్నికల మీద కూడా పూర్తి పట్టును సాధించి రెండు మేయర్ స్థానాలనైనా కైవసం చేసుకోవాలి. మొత్తం ఈసారి మూడు మేయర్ స్థానాలు ఉన్నాయి. అందులో రెండింటినైనా సరే కైవసం చేసుకొని ఆ అసెంబ్లీ ఎన్నికలకు సిద్ధం కావాలి. దాన్ని ఉత్సాహంగా చూపిస్తూ కార్యకర్తలు ఉత్సాహపరుస్తూ గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళాలి అనేది చాలా క్లియర్ కట్గా ఆలోచన చేస్తున్నట్టుగా కనిపిస్తోంది. మరి నేను చెప్పిన ఈ exit polls reports, exact polls reports ఎలా మారబోతున్నాయి అనుకుంటున్నారు? నా విశ్లేషణపై మీ అభిప్రాయం ఏంటి? bjp నిజంగా తెలంగాణలో పుంజుకుంటుందా? బీఆర్ఎస్ రానున్న రోజుల్లో డక్అవుట్ కానుందా? congress కి ప్రజల నుంచి రెండు సంవత్సరాల్లోనే అసంతృప్తి సెగ తగులుతుందా? మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్ లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఆర్ గ్రూప్ ఆఫ్ ఛానల్స్ రోజు చెప్తున్నానండి. R Voice, R Political, R సంస్కృతి, మూడు మన ఛానల్సే. So please subscribe our channels. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా మా ఛానల్స్ ముందుకు నడవడానికి చేయూతను అందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అని అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.